తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి వాక్యాన్ని గమనించమని నేను మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
ఈ అధ్యాయంలో తల్లిదండ్రులు, బిడ్డలు, ఒక కుటుంబం, కుటుంబంలో ఎవరెవరు ఎట్లా ఉండాలో నేర్పించబడుతూ వచ్చారు. దీనిలో తన కుమారునికి సెలవిస్తూ తాను చెబుతున్న మాట, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించు, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. కన్న తండ్రి, చూడండి, ఈ మాట చాలా మధురమైన భావన. తల్లి తండ్రి అనే పదం చాలామంది నిర్లక్ష్యంగా భావిస్తున్నారు, కానీ అద్భుతమైనటువంటి పదం. ఎందుకంటే జన్మనిచ్చినటువంటి వారు, జీవితాన్ని ఇచ్చినటువంటి వారు, సాకినటువంటి వారు, కని పెంచి విద్యాభ్యాసాలు అభ్యసింపజేసి ఉన్నత స్థితికి చేర్చడానికి అహర్నిశలు నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తులు వారు. వారిని గురించి ఏమని రాస్తున్నాడు? నీ కనిన తండ్రి ఉపదేశం అంగీకరించు. Accept the counselling of your parents. నీ తండ్రి ఉపదేశం ఇస్తాడు, దానిని అంగీకరించు. ప్రతి తండ్రి దేవుని చేత బోధించబడ్డాడు. ద్వితీయ ఉపదేశ కాండంలో మోషే తండ్రులకు ప్రత్యేకమైన క్రమాన్ని ఏర్పరిచాడు. ఆ క్రమం ఏమిటి? ధర్మశాస్త్రము చొప్పున నీ పిల్లలను పెంచు, ధర్మశాస్త్రమును నీ పిల్లలకు నేర్పించు. ఈ ఆజ్ఞలను బట్టి ఈ ధర్మశాస్త్ర ఉపదేశ సంబంధమైన ఉపదేశం పిల్లలకు తండ్రులు బోధిస్తుండగా దానిని అంగీకరించడం నేర్చుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నీ తండ్రి ఉపదేశం అనే చోట దేవుని వాక్యం అని రాసుకోవచ్చు. తండ్రి తన బిడ్డలకు ఏమి ఉపదేశం చేయాలి? వాక్యం ఉపదేశం చేయాలి. ప్రభువు మాటలు ఉపదేశించాలి, వాటిలోని అర్థాలు ఉపదేశించాలి. కనుక వాటిని అభ్యసించి అంగీకరించి అనుసరించిన వాడు చాలా నెమ్మదితో కూడిన దినాలు అనుభవిస్తాడు. ఒక తండ్రి ఒక బిడ్డ పట్ల కోరేది అదే, నా కుమారుడు చాలా సౌఖ్యంగా బ్రతకాలని ప్రతి తండ్రి కోరతాడు. ఆ తండ్రి ఎంత కటిక పేదవాడైనా, భిక్షగాడైనా, కార్మికుడైనా, రిక్షా పుల్లరైనా, లేబర్ అయినా, ఏ తండ్రి అయినా ఒకే మనసు ఉంటుంది, తన బిడ్డ తనలా శ్రమ పడకూడదని. దాని కొరకే బిడ్డకు మంచి బోధ చేస్తాడు. ఏ తండ్రి తన బిడ్డ చెడిపోయేటట్లు బోధ చేయడు, బాగుపడటానికి బోధ చేస్తాడు. కనుక తండ్రి ఉపదేశం అన్నాడు. తండ్రి ఉపదేశం ఈ దినాల్లో యవన బిడ్డలు త్రోసేస్తున్నారు. చాలామంది పెద్దలు, తండ్రులు మా కార్యాలయాన్ని దర్శించినప్పుడు, అయా మా బిడ్డలు మా మాట వినటం లేదు, మా ఉపదేశం వినటం లేదు, మేము చెప్పిన మాట వినటం లేదు, స్నేహితుల మాట, పొరుగు వారి మాట తీసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు అని చెప్పి ప్రార్థనలు కోరుతున్నారు. చూడండి, యవన బిడ్డలు, మీరు మీ యొక్క తండ్రి యొక్క ఉపదేశాన్ని మీరు తోసేస్తే స్వచ్ఛమైన భవిష్యత్తును కోల్పోతారు. శ్రేష్టమైనటువంటి దినాలు మీరు పోగొట్టుకుంటారు. మీ తండ్రి మీ యోగక్షేమాలు ఆలోచించి వాక్యం చొప్పున మిమ్మలను వాల్యూ బేస్డ్, విలువల ఆధారంగా మిమ్మల్ని పెంచుతాడు. కనుక తండ్రి యొక్క ఉపదేశానికి లోబడండి. నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యం చేయవద్దు. తల్లి వృద్ధాప్యానికి వచ్చేటప్పటికి ఒక సమస్య ఏమిటంటే, కొందరికి భర్త చనిపోయి విధవరాలుగా ఉంటుంది ఆమె. భర్త చనిపోయి విధవరాలుగా ఉంటుంది. లేదు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు కుమారుల బాధ్యతగా ఇన్లాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇండ్లల్లో చాలా చోట్ల ఇన్లాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటి సమస్యలు ఉన్నప్పుడు ప్రత్యేకంగా కుమారులు తల్లిదండ్రులను శ్రద్ధ తీసుకోవటం నేర్చుకోవాలి. ప్రాముఖ్యమైనటువంటి మాట ఇప్పుడు నేను చెప్తోంది, వృద్ధాప్యంలో ఉన్న తల్లి పట్ల జాగ్రత్త తీసుకోవాల్సింది కుమారుడే. కుమారుడు నిర్లక్ష్యం చేస్తే ఆ తల్లి బహు దీనమైన స్థితి, భయంకరమైన స్థితికి వెళుతుంది. తనను నవమాసాలు మోసి పెంచి పాలిచ్చి పెద్ద చేసి ఒక స్థాయికి చేర్చిన తల్లిని వృద్ధాప్యములో మర్చిపోవటం అంటే ఎంత దారుణమైన సంగతి ఆలోచించండి. ఎటువంటి క్రూరమైన కృత్యం అది. అందుకని అంటాడు, నీ తల్లిని నీవు వృద్ధాప్యములో నీవు అశ్రద్ధ చేయొద్దన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు తల్లి మరియ యొక్క వృద్ధాప్యాన్ని గుర్చి ఎరిగిన వారు గనుక, భర్త అయిన యోసేపు మరణించాడు, కుమారుడైన యేసు శిలువపై పెద్ద కుమారుడు చనిపోతున్నాడు. ఆ సమయంలో యేసు యోహాను అను తన శిష్యునికి తన యొక్క తల్లి అయిన మరియను అప్పగించినట్లుగా మనం చూస్తాం. వృద్ధాప్యములో ముదిమిలో ఆమెను నిర్లక్ష్యం చేయలేదు ప్రభు.
ఒక బాధ్యత గల కుమారునిగా బాధ్యతను మరొకరికి అప్పగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వృద్ధాప్యంలో ఉన్న మీ తల్లిని మీరు ఎలా చూస్తున్నారు? మీరు ఏ విధంగా చూస్తున్నారు? పరిశీలన చేసుకోండి. మిమ్మలను మీ బాల్యంలో ఆమె కంటికి రెప్పలా కాపాడలేదా? మీ ఆకలి గుర్తెరగలేదా? మీ అవసరాలు ఆమె తీర్చలేదా? ఇప్పుడు ఆమె డిపెండెంట్ అయిపోయినప్పుడు మీరు ఎందుకు ఆమెను నిర్లక్ష్యం చేస్తారు? అట్లాంటి వారు బహుశ్రమల పాలవుతారు. అంతేకాదు, వారు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పాలవుతారు. ఎందుకంటే మాదిరి లేని తల్లిదండ్రులుగా మీ బిడ్డలు మిమ్మల్ని చూస్తుంటారు. కనుక ఏమి విత్తుతారో దానినే కోస్తారు. సొలొమోను చెప్తున్న మాట, నీ తల్లిని ముదిమి వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయవద్దు, దయచేసి శ్రద్ధ తీసుకోవాలి అని మనం చేస్తున్నాం. సత్యమును అమ్మివేయక దానిని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. ఇరవై మూడో మా వచనంలో కొని ఉంచుకొనుము అనే పదం రెండు సార్లు, సత్యము, జ్ఞానము, ఉపదేశము, వివేకము అను నాలుగు పదాలతో వ్రాయబడింది. ఈ కొని ఉంచుకొనుము అనే పదం మనం చూస్తే బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అనే వృత్తాంతంలో కనిపిస్తుంది. పెండ్లి కుమారుడు వస్తాడు అని పది మంది కన్యకలు, ఇశ్రాయేలుకు పోలికిది. పది మంది కన్యకలు ఎదురు చూస్తున్నారు. పెండ్లి కుమారుడు వచ్చే సమయం పగలైపోయింది, రాత్రి అయిపోయింది, అర్ధరాత్రి అయిపోతుంది, నూనె లేదు, దివిటీలు ఆరిపోతున్నాయి. వారిలో ఐదుగురు గబగబా బయటికి వెళ్ళి అర్ధరాత్రి పూట నూనె కొనుక్కోటానికి పోయారు. ఈ లోపల పెండ్లి కుమారుడు వచ్చేశాడు. నూనెతో సిద్ధంగా ఉండి వెలుగుతున్న దివిటీలు కలిగిన సిద్ధులు కలిగిన వారు ఎదుర్కొన్నారు. పెండ్లి కుమారుడు లోనుకొచ్చి తలుపేశాడు. మిగిలిన వారు మరలా గబగబ రాత్రి నూనె కొనుక్కొని వెనక్కి వెళ్ళి వచ్చారు. వచ్చేటప్పటికి తలుపులు వేయబడ్డాయి. వారు తలుపులు కొడుతున్నారు. మీరెవరో తెలియదని చెప్పబడ్డారు. ఇశ్రాయేలు క్రీస్తును అంగీకరించటం అంగీకరించకపోవటాన్ని గురించి చెప్పబడిన ఈ యొక్క వృత్తాంతంలో కొని ఉంచుకొనుము అని ఆ యొక్క ద్రాక్షారసమును గుర్చి, ఆ నూనెను గుర్చి చెప్పబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొని ఉంచుకొనుము అంటే దేనికి గుర్తు? త్యాగం చేయి, నువ్వు సంపాదించింది ఖర్చు పెట్టు, దానితో నువ్వు ఈ చెప్పబడిన జ్ఞానము, వివేకము, ఉపదేశము, అలాగే సత్యము, వీటిని నువ్వు భద్రపరుచుకో అని అర్థం. జాగ్రత్త పరుచుకో, నీలో అది స్టాక్ ఉంచుకో అని అర్థం. నువ్వు కొని ఉంచుకో, అవి అవసరం. సత్యమును కొనటానికి దొరికేది కాదది. కొని ఉంచుకొనుము అనే పదం సమకూర్చి సమృద్ధిగా అట్టిపెట్టుకో అని అర్థం. సమకూర్చి సమృద్ధిగా అట్టిపెట్టుకో అని అర్థం. కనుక జ్ఞానాన్ని, సత్యాన్ని, ఉపదేశాన్ని, వివేకాన్ని కొని ఉంచుకో. జ్ఞానము అమ్మి వేసుకోవద్దు, జ్ఞానము అమ్మి వేసుకొనవద్దు. సోదరుడా, సోదరి, దేవుడు నీకు ఇచ్చినటువంటి దానిని నీవు ఎట్లా వినియోగిస్తున్నావు? దానిని దేవుని కొరకు కొని ఉంచుకుంటున్నావా, లేక దానిని అమ్మివేసి స్వయాన అపరాధంలో పడిపోతున్నావా? జ్ఞానము చాలా అవసరం. అది అమ్మివేయటం అంటే నీ నుండి తీసి ఇంకోళ్ళకి ఇచ్చేయటం. అంటే ఏదో ఆశించి, విలువైన జ్ఞానాన్ని దేన్నో ఆశించి వదిలివేసుకోవటం అని అర్థం ఇక్కడ. కనుక జ్ఞానం అమ్ముకోవద్దు అంటే జ్ఞానాన్ని వీడవద్దు అని అర్థం. దేని కొరకో ఆశపడి జ్ఞానాన్ని వీడవద్దు అని అర్థం చేసుకోవాలి. ఇరవై నాలుగో వచనం, నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును, జ్ఞానము గలవానిని కనినవాడు వాని వలన ఆనందము పొందును. నీతిమంతుని తండ్రి, రక్షించబడిన వ్యక్తి యొక్క తండ్రికి మిక్కిలి ఆనందం. తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడు నీతిమంతుడు, వెళుతున్నప్పుడు పాపిగా పోయాడు, తప్పు చేశాడు. మళ్ళా తిరిగి వచ్చినప్పుడు నీతిమంతుడు వచ్చాడు. సోదరుడా, సోదరి, ఆ తండ్రికి ఎంత ఆనందం కలిగింది, ఎంత ఆనందించాడు, పనివారితో ఆనందించాడు, విందు చేయించాడు, చాలా పెద్ద సంబరమే ఏర్పాటు చేశాడు. నీతిమంతుని తండ్రికి ఆనందం కలుగుతుంది. ఎందుకంటే నీతిమంతుడు పాపమును త్యజిస్తాడు, విసర్జిస్తాడు, పాపానికి దూరంగా పోతాడు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడుగుంటాడు. అనవసరపు పాప పంకిల క్రియలలో భాగస్థుడు కాలేడు. అట్లాంటి వ్యక్తిని చూసి తండ్రి గర్విస్తాడు, సంతోషిస్తాడు. ఇదిగో నా కుమారుడు పాపము నుండి దూరంగా ఉంటాడు, ఈ లోకంలో ఉండే యవన బిడ్డల వంటి వాడు కాడు, ప్రభు అంటే భయభక్తులు కలిగి ఉంటాడు, నాకు ఎటువంటి సమస్య ఇతని వలన రాదు అని ఆ తండ్రి ఎంతో ఆనందిస్తుంటాడు. సోదరుడా, సోదరి, నీ తండ్రికి నీవు ఆనందం కలిగిస్తున్నావా? చాలామంది ఆడపిల్లలు, యవ్వన బిడ్డలు తల్లిదండ్రులకు ఆనందం కాక దుఃఖాన్ని మిగులుస్తున్నారు.
ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలు తమ యొక్క క్యారెక్టర్ విషయంలో అతి జాగ్రత్త వహించాలి. ఆపోజిట్ సెక్స్ పట్ల, స్నేహాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి. లేకపోతే కల్చర్ అనే పేరుతో, సివిలైజేషన్ అనే పేరుతో, గ్లోబలైజేషన్ అనే పేరుతో వెర్రి తలలేస్తున్నటువంటి వెర్రి నాగరికతను నెత్తికి తెచ్చుకుని అనవసరంగా జీవితాన్ని చిక్కులు పాలు చేసుకుని తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్న వారు అనేక మంది ఉన్నారు. యవ్వన బిడ్డలు తాగి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ యాక్సిడెంట్స్ గురై ఆ తల్లిదండ్రులు ఎంతో మనోవ్యాధన మనోవ్యధ అనుభవిస్తున్న తల్లిదండ్రులు లేకపోలేదు. చూడండి, ప్రాముఖ్యంగా college going young boys and girls చాలా జాగ్రత్తగా మీ పరిశుద్ధతను కాపాడుకోవాలి. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని ప్రభు వాక్యం చొప్పున ఒక సోదరునిగా నేను తెలియచేస్తున్నాను. జ్ఞానము గలవానిని కనినవాడు వాని వలన ఆనందం పొందుతాడు. నీతిమంతుడు రక్షించబడిన బిడ్డ, వాక్యం ప్రకారం నడిచే బిడ్డను బట్టి తండ్రికి ఆనందం కలుగుతుంది. వివేకవంతుడైన కుమారుని చూచి తండ్రికి చాలా గర్వం, చాలా సంతృప్తి, అత్యధికమైనటువంటి ఆనందం కలుగుతుంది. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. తల్లి తండ్రిని సంతోషపెట్టడానికి ఏం చేయాలి? ఎవరినైనా సంతోష పెట్టాలంటే ఏమన్నా ఇవ్వాలి. కానీ తల్లి తండ్రిని సంతోష పెట్టాలంటే వాళ్ళు నీ నుంచి ఏం ఆశించరు. వాళ్ళు నీ నుంచి ఏమీ ఆశించరు, కానీ నీ సహవాసాన్ని వారు ఆశిస్తారు. నీ వారితో కలిసి నివసించాలని, నీ వారితో కలిసి జీవించాలని, వారితో కలిసి కాలాన్ని గడపాలని, చివరి కాలంలో వారు తమ బిడ్డల యొక్క సన్నిధిలో ఉండాలని కోరుకుంటారు. ఈ మధ్య కాలంలో ఈ మీడియాలో లేకపోతే ప్రింట్ మెటీరియల్లో మీడియాలో వృద్ధులైపోయినటువంటి చాలా పెద్ద పెద్ద వారైపోయి సెల్ఫ్ సపోర్టెడ్ రిటైర్డ్ ఎంప్లాయీస్గా ఉండి పిల్లలను విదేశాలకు పంపించి ఘనమైన వారిగా అక్కడుండి ఉన్నవారిలో చాలామంది వచ్చి అనాథాశ్రమాల్లో జాయిన్ అయిపోతున్న వివరం రాశారు. కుమారులను కుమార్తెలను ఎంతో చదివించి కోట్లకు పడగలెత్తే స్థాయికి తీసుకెళ్ళి విదేశాల్లో పెడితే ఈ దినాన వృద్ధాప్యంలోనికి వచ్చిన ఆ తల్లిదండ్రులను పలకరించే దిక్కులేరు.
కనుక వారు నిరాశ నిస్పృహకు లోనై వారికున్న కొద్దిపాటి పెన్షన్తోనో డబ్బుతోనో వచ్చి వృద్ధుల ఆశ్రమాల్లో పెయిడ్ గెస్ట్స్ కింద జాయిన్ అయిపోతున్నారు. ఎంత విచారకరం. తల్లిని తండ్రిని సంతోషపెట్టే బిడ్డలు ఈ దినాలు ఎంతమంది ఉన్నారు? అది గొప్ప ఆశీర్వాదం. తల్లిని దగ్గర పెట్టుకొని చూసుకుంటే, తండ్రిని దగ్గర పెట్టుకుని చూసుకున్న వానికి ఉన్న తృప్తి ఒక పదివేల నెలకి ఇచ్చేవాడికి ఉండదు, తెలుసునా? కనుక డబ్బు ముఖ్యం కాదు, తల్లిదండ్రులను సంతోషపెట్టాలి, నిన్ను కనిన తల్లిని ఆనందపరచాలి. దేవుని యొక్క వాక్యం తల్లిదండ్రుల గురించి ఎందుకు ఇంత చెప్తోంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు చెప్తోందంటే నీకోసమే. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలని తల్లిదండ్రులను గురించి ఇంత వివరంగా చెప్తున్నాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు అవటమే కాదు, నీ తల్లిదండ్రులు కూడా నీ ప్రవర్తనను బట్టి వారును దీర్ఘాయుష్మంతులు అవుతారు, వారు కూడా దీర్ఘాయుష్మంతులు అవుతారు. కనుక నీ తల్లిని ఆనందపరుస్తున్నావా? నీ తండ్రిని సంతోషపరుస్తున్నావా? నీ తల్లి దుఃఖపడుతుంది అని అంటే ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా వాక్యమునకు విలువ లేని తల్లిదండ్రులతో చాలా సమస్య ఉంటుంది. అయినప్పటికీ వారేమైతే నీకేమి, నీవేమై అన్నావో దానిని బట్టి నీవు ముందుకెళ్ళటం ఉత్తమమైన మార్గం. వారు అట్లా అన్నారు, వీరు ఇట్లా అన్నారు, వారు అలా అన్నారు, ఇలా చేశారు, అలా చేశారు, ఆ నిర్ణయం తీసుకున్నారు, ఈ నిర్ణయం తీసుకున్నారు, ఇది నాకు మంచిది కాదు అనే భావాలు తల్లిదండ్రులు చూచే విషయంలో వారి యొక్క క్రియలు నీవు ఆధారం చేసుకోకూడదు. వారు నిన్ను చూశారో చూడలేదో, చదివించారో చదివించలేదో, డబ్బిచ్చారో ఇవ్వలేదో, ఇవన్నీ మ్యాటర్ కాదు. వాక్యం చెప్తాంది అంతే. కాబట్టి ప్రేమించటం నేర్చుకోవాలి, కాబట్టి తల్లిదండ్రులు సంతోష పెట్టాలి. కనుక be proactive according to the word of God. వాక్యం చొప్పున మీరు ముందుకు పోతుంటే దీవెనలు తలపై కుమ్మరించబడతాయి. ఇది వాస్తవం. తర్వాత వచనం ఇరవై ఆరో వచనం చాలా మంచి వచనం. నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. ఎంత మంచి మాట అండి. దేవుడు మన నుంచి కోరుతోంది ఏమిటో తెలుసా? హృదయాన్ని కోరుతున్నాడు. హృదయం ఒక్కటే భయంకరంగా పాడైపోయింది మనలో. అన్ని పార్ట్స్ బాగానే పనిచేస్తున్నాయి, కానీ ఇన్నర్ మ్యాన్ చెడిపోయాడు, అంతరంగ పురుషుడు పాడైపోయాడు.
హృదయం పాడైపోయింది, పాప పంకిలమైపోయింది. ఆదాము పాపం వలన మానవుని యొక్క హృదయం పాడైపోయింది, మోసకరమైందిగా, ఘోరమైన వ్యాధి కలిగిందిగా చెప్పబడింది. ఈ ఘోరమైన వ్యాధి కలిగిన హృదయాన్ని మనం ప్రభువుకి ఇవ్వటం నేర్చుకోవాలి. ఆయన దీన్ని ప్రక్షాళన చేస్తాడు, పవిత్రపరుస్తాడు, శుద్ధీకరిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. కనుక అటువంటి గొప్ప విషయాన్ని మీ మనసును పెట్టండి. హృదయాన్ని ఆయనకి ఇమ్మని కోరుతున్నాడు. ఎందుకంటే బాగు చేయటానికి, బాగు చేసిస్తాడు. కనుక హృదయానికి మెకానిక్ ఎవరు? దేవుడే. కనుక ఆయన దగ్గర వదిలేసేయాలి మనం. మనం మన హృదయాన్ని మనం వాడుకునే ముందు, మన హృదయాన్ని మనం ఉపయోగించుకోవటానికంటే ముందు మన హృదయాన్ని ఆయన దగ్గర వదిలేస్తే ఆయన పరిశుభ్రపరుస్తాడు. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకు ఇమ్ము. దేవునికి హృదయాన్ని ఇవ్వాలి అంటే అది దేవుని స్వాధీనానికి ఉంచబడాలి. అది ఆయన ఆధీనంలో ఉండాలి. ఆయన ప్రొటెక్షన్లో, ఆయన కేర్లో, ఆయన కంట్రోల్లో, ఆయన యొక్క ప్రత్యేకమైన శ్రద్ధ కింద ఆ హృదయం ఉన్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. చాలామంది తమ హృదయాన్ని తమ దగ్గర ఉంచుకుంటారు, చాలామంది ఇంకొకరికి ఇచ్చేస్తూ ఉంటారు. కాదు, నీ హృదయము దేవునికి ఇవ్వాలి. నీ హృదయములో ప్రథమ స్థానం ఆయనదే ఉండాలి. నీ హృదయములో దేవుడు నివాసం ఉండ ఆశపడుతున్నాడు. నీ హృదయంలో దేవుడు నూతన మనస్సు, రూపాంతరం ఇవ్వటానికి, జ్ఞానంతో నింపటానికి, ప్రేమతో అభిషేకించటానికి ఆయన నీ హృదయాన్ని ఇమ్మంటున్నాడు. ఏవైతే కొరతగున్నాయో నీ హృదయంలో వాటన్నింటినీ నీకు ఇవ్వటానికే నా కుమారుడా నీ హృదయం నాకు ఇచ్చేయమంటున్నాడు. కనుక వెంటనే ఇస్తావా నీ హృదయాన్ని ప్రభువుకి? ఇస్తే ఆ ప్రేమామయుడు నీ యొక్క అద్భుతమైనటువంటి పాపపంకిలమైన హృదయాన్ని ఆయన పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, మరలా తిరిగి అనేకుల క్షేమార్థమై దాన్ని ఉద్ధరించి నీకు అనుగ్రహిస్తాడు. నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. దేవునికి స్తోత్రం. యేసయ్య యొక్క మార్గం మన కంటికి ఇంపుగా ఉండాలి. కంటికి ఇంపు అంటే ముచ్చట కలిగేదిగా, ఆనందించి అందులో ప్రవేశించేదిగా ఉండాలి. యేసయ్య మార్గాలు త్రోసివేయవద్దు. యేసు మార్గాన్ని ఎంచుకుందాం. యేసయ్య ప్రేమ మార్గం, యేసయ్య క్షమాపణ మార్గం, యేసయ్య సమర్పణ మార్గం, యేసయ్య త్యాగ మార్గం, యేసయ్య ఇతరుల కొరకు చిందించిన ఆ రుధిర ధారల ఆధారంగా మనం కూడా కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.